రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏఈ రామయ్య ఆధ్వర్యంలో సిబ్బంది స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలోని ఉన్న చెత్తా చెదారాలను తీసివేస్తే కంప చెట్టు తొలగించడం జరిగింది. అయితే సిబ్బంది మొత్తం కూడా మేము సైతం అంటూ పరిసర ప్రాంతాలను పరిశుభ్రపరిచారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారి రామయ్య మాట్లాడుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. కార్యాలయంలో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగించడం జరిగిందని, అదేవిధంగా విద్యుత్ శాఖ సిబ్బంది కలిసికట్టుగా మేము సైతం అంటూ పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరం మన ప్రాంతాలను శుభ్రపరచుకుంటే ఆరోగ్యంగా ఉండటమే కాకుండా మన కార్యాలయానికి ఎంతో మంది ప్రజానీకం వస్తుంటారు. వారి ఆరోగ్యం కూడా బాగుపరిచే విధంగా ఉంటుందని, మన కార్యాలయాలు బాగుంటే ప్రజల్లో కూడా మార్పు వస్తుందని, ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు.
ఈరోజు మూడవ శనివారం గవర్నమెంట్ గారి ఆదేశాల ప్రకారం మరియు గౌరవ నంద్యాల జిల్లా కలెక్టర్ గారి మేడం గారి ఆదేశాల ప్రకారం మరియు మా యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం కరెంట్ ఆఫీస్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మొత్తం సెక్షన్ ఆఫీసు మరియు ఆఫీస్ యొక్క పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవడం జరిగినది. ఈ శుభ్రం చేసుకోవడం వలన దాని యొక్క ఉపయోగాలు ఏమంటే, ఎక్కడ దుమ్ము లేకుండా ఆఫీస్ కాంపౌండ్ నీట్గా ఉంటుంది. మరియు ప్రజలకు కూడా ఎలాంటి హానికరమైన జబ్బులు రాకుండా, దుమ్ము ధూళి డస్ట్ అలర్జీ లేకుండా ఉంటుంది. ఇది చాలా మంచి కార్యక్రమము. మేము గౌరవ కలెక్టర్ గారి మేడం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం మా ఆఫీస్ నందు కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇది మాకు చాలా ఇంతకు ముందుకు చేసుకున్న దానికి ఇప్పటికీ చాలా హ్యాపీగా, అంటే ప్రశాంతంగా, దుమ్ము లేకుండా, కాంపౌండ్ అంతా కార్లు తిరిగినప్పుడు కానీ దుమ్ము లేకుండా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మూడవ శనివారంలో భాగంగా మా పరిధిలో నాలుగు సబ్ స్టేషన్లు ఉంటాయి. మేము, మా లైన్ ఇన్స్పెక్టర్స్, మా స్టాఫ్, మా యొక్క కాంట్రాక్టర్ గారి సహకారంతో అందరం నీట్గా ఆఫీస్ చేసుకుంటున్నాము. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడవ శనివారము D2 సెక్షన్లో రామయ్య గారి ఆధ్వర్యంలో ఆ సెక్షన్లో ఉన్న అందరి సభ్యులు కలిసి నీట్గా కార్యక్రమం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగానే అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ కంప్లీట్గా చుట్టుపక్కల ఉన్న ఎక్కడెక్కడ ఉన్న చిదుగంతా తీసేసి నీట్గా సొంతము అందరూ కూడా సభ్యులందరూ కలిసి లైన్మెన్లు కానీ, లైన్ స్పైడర్స్ కానీ, స్టాఫ్ అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పని చేశారు. చాలా సంతోషము. ఇలా చేసుకుంటూ పోతే కొన్ని వారాలకు ఎక్కడ కూడా ఏ చెడు కానీ, పాములు కానీ, ఇంకోటి కానీ, ఏవే కానీ రాకుండా మన భద్రతను మనమే కాపాడుకున్నట్లు ఉంటాం. కాబట్టి ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో మంచిది. సారు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు డ్యూటీ సెక్షన్ సభ్యులందరికీ కూడా.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.